హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కొత్తపల్లి, సర్వాయిపాలెం, ముసునూరు పలు ప్రాంతాల్లో ఇరిగేషన్ అధికారులు అనుమతులు లేకుండా చెరువులో యథేచ్ఛగా గ్రావెల్ తవ్వకాలు తవ్వుతూ బడాబాబులు సొమ్ము చేసుకుంటున్నారని నెల్లూరు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి ఆరోపించారు. గత ప్రభుత్వం మాదిరిగానే వాళ్ళ పేర్లు వీళ్లు చెప్పుకుంటూ గ్రావెల్ తవ్వకాలను మొదలుపెట్టారన్నారు. పేర్లు చెప్పుకుంటూ గ్రావెల్ తవ్వకాలను మొదలుపెట్టారన్నారు. చెరువుల్లో తవ్వకాల వల్ల పశువులు, చిన్నపిల్లలు గుంటల్లో పడి చనిపోతుంటే అధికారులు, రాజకీయ నేతలు మాత్రం చోట నాయకులకు సహకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలాంటి తప్పు చేసినా ఉపేక్షించేదే లేదని ప్రజలకు భరోసా ఇస్తుంటే మండల గ్రామస్థాయి నాయకులు మాత్రం వారి మాటని లెక్క చేయకుండా దందాలు చేస్తున్నారని మళ్ళీ అన్నారు. కావలిలో ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్తుంటే కొందరు నాయకులు మాత్రం వారి పేరు చెప్పుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మళ్ళీ నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మన కావలి డివిజన్లో ఇంకాను ఈ అక్రమ గ్రావులు, అక్రమ తవ్వకాలు, చెరువులో మట్టి ఎత్తటాలు, పోసుకోవటాలు ఇవన్నీ మళ్ళీ నాయకులు కొనసాగిస్తూనే ఉన్నారు. అధిష్ట నాయకులు ఇక పట్టణాల్లో లేని సందర్భం చూసుకోవడం, లేకుంటే వాళ్ళ ఆదేశాలతోటను ఎవరైతే మీ కారులో 2 కార్లు పెట్టుకుని చూడండి, కొత్తపల్లి చెరువులోను ఎంత యథాచయంగా జరుగుతూ ఉంది. పోనీ ఒక సదరంగా తీసారా అంటే అట్టా తీయలేదు. పోనీ దాని ఏఈ గారు డైరెక్షన్లో, ఆ ఏఈ గారు ఇరిగేషన్ ఏఈ గారు డిఈ గారు వాళ్ళ పర్యవేక్షణలో తీసారా అంటే అది లేదు. ఎక్కడ పడితే అక్కడ 100 గోతులు తీసేస్తున్నారు. పశువులు మనుషులు పోతే ఆ గోతులు ఇరుక్కొని స్తంభంలో గోతుల్లో ఇరుక్కొని ప్రాణాలు పోతా ఉండయి. వాళ్ళకేం ప్రాణాలు పోయినా వాళ్ళకేం పర్వాలేదు, గ్రావులు అమ్ముకొని లక్షలు సంపాదించుకుంటారు. ఇది మంచి పద్ధతే కదా కదా. కానీ ఇరిగేషన్ అధికారులు, పోలీస్ అధికారులు, యంత్రాంగం అంతా కూడా ఎవరు పార్టీ మారితే వాళ్ళ పక్క ఉండే పరిస్థితి కాకుండా న్యాయబద్ధంగా అదే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు చెప్పారు, ఇద్దరు నాయకులు నేను తప్పు చేసినా ప్రశ్నించండి, మేము తప్పు చేసినా కూడా మీకు శిక్ష అర్హులు అవుతా అంటే గ్రామ స్థాయి కింద స్థాయి నాయకులే ఆ పార్టీలు సర్వనాశనం చేసేది. అప్పుడు జన్మభూమి కమిటీలో ఉన్నప్పుడే తెలుగుదేశం సర్వనాశనం చేశారు. మొన్న ఏమంటే మా వైఎస్ఆర్ పార్టీ ఈ కింద స్థాయి నాయకులే సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశాన్ని మొదలుపెట్టారు ఈ నాయకులు. ఈ విధంగా కొత్తపాలెం చెరువులు, అన్ని చెరువులు, పాపిరెడ్డి చెరువు, కొత్తపాలెం చెరువు, మందాటి చెరువు, అన్ని చెరువులకి మల్లుకున్నారు వీళ్ళు. చెరువులు మళ్ళీ గ్రావులు అమ్ముకుంటేది, అన్న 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 2 ట్రాక్టర్లు అన్న ఆ చూసి చూడట్టు పో అన్న అనేది పై నాయకులకి చెప్తా ఉండేది. సో నాయకులు పిల్లలు వాళ్ళు చచ్చిపోతారు, వరుసలు చచ్చిపోతున్నాయి. వీళ్ళందరూ రేపు పొద్దున్న వాళ్ళ పిల్లల్ని బిడ్డల్ని కట్టిస్తారా? వాళ్ళని ఎలా తీసుకొస్తారా? తీసుకురాలేరు కదా. ఎవడు ఇప్పుడు ధ్వంసం చేయమంటే చేయగలడు కానీ నిర్మించాలంటే నిర్మించలేరు కదా. కాబట్టి చెరువు ఇట్లా చేసే వాళ్ళని పీడీ యాక్ట్ పెట్టాలి. వీళ్ళు తీసుకొచ్చి జైల్లో 6 నెలల దాకా జైల్లో బెయిల్ లేకుండా చేస్తేనే అప్పుడు మాట వింటారు వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఎవరు ఒత్తాసుతోటి ఎన్ని గ్రాములు యథాచయంగా ఎత్తుతున్నారు అర్థం. నీళ్ళు వచ్చిన తర్వాత ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది దాని మీద బాధలు పడుతున్నారు, ఎన్ని పశువులు దాంట్లో ఇరుక్కొని చచ్చిపోతున్నాయో అది గమనించాలి. ఫస్ట్ నష్టపరిహారం గురించి పరిశీలించాలి. ఈ విధంగా అధికారులు చూసి చూడనట్టు పోతే మాత్రం అది నాయకులు కూడా బలి అవుతారు. ఈ చోట నాయకుల వల్లే ఇతర నాయకుల వల్ల రేపు వద్దనే ఉంది, 1 లక్ష రూపాయలు ఇస్తే ఇంకో జెండా వేసుకుంటాడు. అదే ఆయన చేసే పని, ఆ నాయకులు చేసే పని ఇది. ఈ పార్టీ కాదు, వాళ్ళకు సిద్ధాంతం లేదు, వాళ్ళకి కావాల్సినంత గెయిన్ డబ్బు, ఇక డబ్బు సంపాదించడం ముఖ్యము. ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీ, రేపు గెలిచే పార్టీ గాలి ఎట్టుంటో చూస్తారు, ఆ పార్టీ చేస్తారు. ఈ విధంగా ఉంది వ్యవస్థ. కాబట్టి వ్యవస్థను చక్కదిద్దడానికి చంద్రబాబు నాయుడు గట్టిగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా గట్టిగా ఉన్నాడు. వాళ్ళ సూచనలు గట్టిగా అనుసరించాలని కింద స్థాయి నాయకులకు కానీ అధికారులకు చెప్తున్నాం. ఏ శాసనసభ్యులు మన కావ్యకృష్ణారెడ్డి గారు కూడా వీళ్ళ మీద దృష్టి పెట్టాలా, వీళ్ళ వల్లే మీకు చెడ్డ పేరు వచ్చేది. కాబట్టి వీళ్ళు కఠినంగా శిక్షిస్తే ఎక్కడ కూడా గ్రావెల్ అయితే మాఫియా కానీ కంట్రోల్ చేయగలిగితే మొత్తం కొంతవరకు కంట్రోల్ అవుతుంది. ఈ కబ్జాదారులు వీళ్ళందరూ కూడా కంట్రోల్ అవుతారు. కాబట్టి శాసనసభ్యులు కూడా కొంచెం దృష్టి పెట్టాలి.
అధికారులు చెప్పాలి, ఎక్కడెక్కడ గ్రావాలు ఎత్తుతున్న వాళ్ళు ఎత్తని కూడా చేయాలని చెప్పి వాళ్ళని కఠినంగా వ్యవహరించాలి, వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పాలి. గిలువుల గుంటలు ఏ యథా ప్రకారం ఉన్నాయో తీస్తున్నారు. అది అక్రమాలను అరికట్టడం శాసనసభ్యులకి పద్ధతి అయిన విషయమే. కానీ ఇట్లాంటి వాళ్ళ వల్ల కూడా చెడ్డ పేరు వస్తుంది కదా శాసనసభ్యులకి. కాబట్టి మీరు శాసనసభ్యులు సారు గట్టిగా కావ్య కృష్ణారెడ్డి సారు గట్టిగా చర్య తీసుకుంటాడని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు కబ్జాదారులు వల్ల సగం వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి సూచి చేసినట్టు వ్యవహరించొద్దు. మీరు మాత్రం కరెక్ట్గా వ్యవహరిస్తున్నారే కానీ ఇట్లాంటి పట్టు వాళ్ళ కూడా చాలా కఠినంగా వ్యవహరించాలి.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.